వందే మాతరం ఈ గీతం వింటేనే మనందరి ఒంట్లో దేశభక్తి ఉప్పొంగుతుంది. స్వాతంత్ర పోరాటంలో లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చిన పవిత్ర గీతమిది. అలాంటి వందే మాతరం గీతం పుట్టి సరిగ్గా 150 సంవత్సరాలు పూర్తయిన ఈ చారిత్రక తరుణంలో సమాజ్వాదీ పార్టీకి చెందిన ఒక నాయకుడు దీన్ని అవమానించేలా మాట్లాడాడు. మహారాష్ట్రకు చెందిన సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే రయీస్ షేక్ ఈ కొత్త వివాదానికి తెరలేపారు. ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవిస్కు ఒక అధికారిక లేఖ రాశారు. ఆ లేఖలో ఏముందో తెలుసా? పాఠశాలల్లో వందే మాతరం తప్పనిసరిగా పాడాలనే నియమాన్ని వెంటనే రద్దు చెయ్యాలి అని ఆయన డిమాండ్ చేశారు. దానికి అతను చెప్పిన కారణం ఇంకా విచిత్రంగా ఉంది. విద్య అనేది జ్ఞానాన్ని పెంచడానికే కాని ఒక సిద్ధాంతాన్ని రుద్దడానికి కాదు. తరగతి గదులను రాజకీయాలకు కేంద్రాలుగా మార్చవద్దు అని తన లేఖలో రాసుకొచ్చారు. ఒక్కసారి ఆలోచించండి, స్వాతంత్ర సమరయోధులు ప్రాణాలను పణంగా పెట్టి పాడిన వందే మాతరం గీతం ఈయనకు ఒక రాజకీయ భావజాలంలా కనిపిస్తోందట. మన దేశభక్తి గీతం ఈయనకు రాజకీయ నినాదంలా వినిపిస్తోందట. ఈ రయీస్ షేక్ ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షమైన సమాజ్వాదీ పార్టీ నాయకుడు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? కాంగ్రెస్కు దాని మిత్రపక్షాలకు దేశం కన్నా వారి ఓటు బ్యాంక్ రాజకీయాలే ముఖ్యమని మరోసారి రుజువైంది. వందే మాతరం పాడటం దేశభక్తిని చాటుకోవడమా, లేక ఒక భావజాలాన్ని రుద్దడమా? ఈ దేశభక్తి గీతాన్ని మన పిల్లల స్కూళ్లలో పాడించాలా వద్దా? ఈ దేశ వ్యతిరేక ఆలోచనా విధానంపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. వీళ్లకి దేశం కంటే ఓటు బ్యాంక్ రాజకీయాలే ముఖ్యమని మీరు కూడా భావిస్తే ఈ వీడియోను షేర్ చేసి వీళ్ల అసలు స్వరూపాన్ని ప్రతి ఒక్కరికీ తెలియజేయండి. జై హింద్.